నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
జూబ్లీహిల్స్ నియోజకవర్గం శ్రీనగర్ కాలనీ డివిజన్లోని ఎల్లారెడ్డిగూడ ఎమ్మార్పీఎస్ ఎంఎస్పి అనుబంధ సంఘాల ఇంటింటి ప్రచారం జూబ్లీహిల్స్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ మునిరతి రామకృష్ణ మాది ఆధ్వర్యంలో ప్రారంభమైంది. ఈ సందర్భంగా ముఖ్య అతిథులుగా ఏఎంఆర్పిఎస్ జాతీయ ఉపాధ్యక్షులు బొంజూరు విజయ మాదిగ పాల్గొన్నారు. ఏఎంఆర్పిఎస్ రాష్ట్ర ఉపాధ్యక్షులు రామారావు శ్రీనివాస్ మాదిగ హాజరై మాట్లాడుతూ ఈ యొక్క ప్రచార కార్యక్రమంలో గాంధీ మాదిగ, మహేందర్ మాదిగ, భాస్కర్ మాదిగ, భవానీ రాజు మాదిగ, పల్లె ప్రేమ్ మాదిగ, అల్లం రాజు మాదిగ, వెంకటేష్ మాదిగ తదితరులు పాల్గొన్నారు.
మెజారిటీ చేయించుకోవాలి ఇప్పుడు. మందకృష్ణ
మన హైదరాబాద్ లో ఉన్న కంటే ఎక్కువ మెజారిటీ సికింద్రాబాద్ లో రావాలి సార్ కిషన్ రెడ్డి అన్న గారు.
వాయిస్ ఇవ్వండి కొంచెం, పబ్లిక్ వాయిస్.
కంపల్సరీ ఎందుకు మాత్రం 100% మనల్ని ఇక్కడ బీజేపీ, ఇక్కడ కాంగ్రెస్ ఉన్న బీజేపీకి ఎప్పిస్తాం.
నువ్వు మాట్లాడు. Okay okay right.
ఎందుకంటే
రైట్.
దాని గురించి చెప్పే ఇది లేదు.
కిషన్ రెడ్డికి మన
కానీ కొన్ని కిషన్ రెడ్డి కొన్ని పనులు చేయాలి, గల్లీలోకి రావాలి, మెయిన్ రోడ్ వస్తే కాదు.
ఖచ్చితంగా వస్తాడు.
రావాలి, తీసుకురావాలి, మీ బాధ్యత.
తప్పకుండా, తప్పకుండా, 100%.
వస్తే అది తెలియని వాళ్ళకి తెలుసుకుంటారు. ఇప్పుడు గ్రాడ్యుయేట్ పిల్లలు ఉన్నారు, వాళ్ళ ప్రాబ్లం చెప్పుకుంటారు. ఒక లెటర్ ఇచ్చి తర్వాత మీతో కన్సల్టింగ్ అయ్యి వర్క్ చేసుకుంటారు. కొంచెం మీ సపోర్ట్ కావాలి అందరికి.
తప్పకుండా తప్పకుండా 100%.
సరే.
ఓకే, thank you. అందరికీ ఉద్యమం.
బీజేపీకే బీజేపీకే మన ఓటు, కమలం పువ్వు గుర్తుకే కమలం పువ్వు గుర్తుకే కిషన్ రెడ్డి గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం గెలిపిద్దాం, గెలిపిద్దాం,
మన ఓటు, మన ఓటు, మన ఓటు. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. కిషన్ రెడ్డిని గెలిపిద్దాం.
గుర్తుంచుకో, రెడ్డి గారి నాయకత్వం గౌరవ శ్రీ
కమలం పువ్వు గుర్తుంచుకో. వర్ధిల్లాలి.
మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం కమలం పువ్వు గుర్తుకే కమలం పువ్వు గుర్తుకే.
వర్ధిల్లాలి. మన ఓటు, మన ఓటు.
ఉన్నారా?
బీజేపీ కొట్టాలి.
కిషన్ రెడ్డి గారి నాయకత్వం గౌరవ శ్రీ మందా కృష్ణమాదిగ గారి నాయకత్వం కమలం పువ్వు గుర్తుకే.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. అమ్మా మన కిషన్ రెడ్డి గారు ఏది కమలం పువ్వు గుర్తు చేయాలి. ఎందుకంటే గౌరవ మందకృష్ణ మాదిగ మన దేశంలో ఈ రోజు పింఛన్లు ఉంచడానికి కారణం కృష్ణ. కాబట్టి కిషన్ రెడ్డి గారు ఎన్నో సేవలు చేసింది కాబట్టి ఆయన పువ్వు గుర్తు చేయాలి. ఓకేనా?
అప్పుడు వృద్ధుల కోసం
మన గాంధీ వాళ్ళు
ఎన్నో ఉద్యమాలు పాల్గొన్నాడు.
గాంధీ
గౌరవ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
ఎంఆర్పిఎస్ ఎంఆర్పిఎస్
ఇక్కడ చూసే చూడే.
ఒక్క నిమిషం అన్న. గౌరవ కిషన్ రెడ్డి గెలుపు కోసానికి ఈరోజు జూబ్లీహిల్స్ నియోజకవర్గం ఎల్లారెడ్డిగూడలో ఈరోజు మేము ప్రతి ఇంటింటికి ప్రచారం చేయడం జరుగుతుంది. దీంట్లో భాగంగా ప్రతి మాదిగలు, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు అందరూ ఖచ్చితంగా కిషన్ రెడ్డి గారిని గెలిపిస్తామని తెలపడం జరిగింది. గత 30 సంవత్సరాలు చేస్తున్నటువంటి ఎమ్మార్పీఎస్ ఉద్యమంలో గౌరవ కిషన్ రెడ్డి గారు కీలక భూమిక పోషించారు. దాంట్లో భాగంగా మాదిగలు వన్ సైడ్గా జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి మాదిగ కూడా కిషన్ రెడ్డికి ఓటేయడం జరుగుతుంది, వేస్తారని అందరు చాలామంది స్పందన కూడా బాగుంది. కాబట్టి కిషన్ రెడ్డి గెలుపు కోసానికి మేము జూబ్లీహిల్స్లో ప్రతి ఇంటిని వదిలిపెట్టకుండా తిరగడమే లక్ష్యంగా ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మార్పీ శ్రేణులు అందరూ కలిసిగా మేము వేలాది సంఖ్యలో పనిచేయడం జరుగుతుంది. దానిలో భాగంగా ఈరోజు మన గల్లీలో ఈరోజు ఎల్లారెడ్డి గూడలో ఈ బస్తీలో మేము పని చేయడం జరుగుతుంది. కాబట్టి కిషన్ రెడ్డి గెలుపు అంటే ప్రజలకు రావడం కోసానికి మేము ప్రయత్నం చేస్తున్నాము. దాంట్లో ఖచ్చితంగా మోడీ గారి ఏదైతే మోడీ గారి కిషన్ రెడ్డి గెలుపు సికింద్రాబాద్ పార్లమెంట్ గిఫ్ట్గా పంపిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ఏదేమైనా పార్లమెంట్ నియోజకవర్గం అభివృద్ధి చెందదు కాబట్టి
నియోజకవర్గంలోని జూబ్లీహిల్స్ ఎల్లారెడ్డిగూడలో ఈరోజు ఎమ్మార్పీఎస్ ఆధ్వర్యంలో ఇంటింటి ప్రచారం నిర్వహించడం జరిగింది. గౌరవ కృష్ణమాదిగ గారి ఆదేశాల మేరకు కిషన్ రెడ్డిని గెలిపించుకోవాలని సామాజిక స్పృహతో ఉన్న కిషన్ రెడ్డి గారు అనేక ఉద్యమాలలో ఈరోజు ఈ సమాజంలో ప్రతి చేసిన పోరాటంలో కిషన్ రెడ్డి గారు కనిపిస్తారు. గతంలో 30 ఏళ్ళ ఎమ్మార్పీఎస్ ఉద్యమంలో వికలాంగుల కోసం పోరాటం చేశాం. వికలాంగుల పోరాటంలో కిషన్ రెడ్డి గారు కనిపిస్తూ ఉంటారు. వృద్ధుల కోసం పోరాటం చేసాం, వృద్ధుల కోసం పోరాటంలో కిషన్ రెడ్డి కనిపిస్తూ ఉంటారు. మహిళల కోసం చేసే పోరాటంలో మహిళ పోరాటంలో కనిపిస్తారు. ఆరోగ్యశ్రీ రావడంలో ప్రత్యక్షంగా ఉండి తన యొక్క శ్రేణులతో కలిసి వచ్చి ఆ రోజు ఆరోగ్యశ్రీ కోసం పోరాటం చేసిన చరిత్ర కిషన్ రెడ్డి గారు ఉంది. కాబట్టి మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు మేము సికింద్రాబాద్ చేస్తున్నాం. ఏంటంటే కిషన్ రెడ్డిని అత్యధిక మెజార్టీతో ఓన్లీ గెలిపించడమే కాదు, మేము చేస్తున్న ప్రచారంలో భాగంగా తిరుగుతున్న సమయంలో ప్రతి బస్తీలో కిషన్ రెడ్డి గారికి అనుకూలమైన వాతావరణం కనిపిస్తూ ఉన్నది. ఆ వాతావరణం కాదు, అంతో మేము ప్రచారంలో ముందుకు వెళ్తా ఉన్నాం. కాబట్టి ఈ రోజు పార్లమెంటు నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడు కిషన్ రెడ్డిని గెలిపించి కేంద్ర ప్రభుత్వానికి గిఫ్ట్గా ఇవ్వాలని విజ్ఞప్తి చేయడం జరిగింది. దానికి స్పందించడం జరిగింది. దానికి రేపు జరగబోయే ప్రతి కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ ఇన్వాల్వ్ కావాలని విజ్ఞప్తి చేస్తున్నాం. సామాజిక ఉద్యమ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం వర్ధిల్లాలి. గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం. కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే,
మన ఓటు, మన ఓటు.
ఎమ్మార్పీఎస్ శ్రీ మందకృష్ణ మాదిగన్న గారి నాయకత్వం,
కిషన్ రెడ్డి గారి నాయకత్వం, కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే, కిషన్ రెడ్డి గారి నాయకత్వం, కమలం పువ్వు గుర్తుకో, కమలం పువ్వు గుర్తుంచుకో, కమలం పువ్వు గుర్తుంచుకో.
మన ఓటు, మన ఓటు, మన ఓటు. గుర్తు గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో.